హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel HariJaya53. ఈరోజు పాయ ఎలా తయారు చేయాలో చూద్దామండి.
హాయ్ అండి, ఈరోజు నేనైతే పాయ ప్రిపేర్ చేస్తున్నాను. మా పెద్దమ్మాయికి పాయ అంటే చాలా చాలా ఇష్టం అండి. నేనైతే వితౌట్ ఆయిల్తో చేస్తానన్నమాట ఎప్పుడు కూడా, ఎందుకంటే స్పోర్ట్స్కి వెళ్తారు కదా, ఆయిల్ లేకుండా చేయాలనుకుంటా. ఇప్పుడు పాయానైతే 2-3 టైమ్స్ అయితే నీట్గా కడుక్కున్నానండి. ఇప్పుడు దాంట్లో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అయితే వేస్తాను అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, 1.5 స్పూన్ కారం. కారం తక్కువ వేస్తానండి, పిల్లల కోసం కదా. అలాగే మటన్ మసాలా, కొంచెం గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 స్పూన్ సాల్ట్ అనమాట. ఇవన్నీ ఇప్పుడైతే బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలండి. చేత్తో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు మనం వాటర్ అయితే పోయాలన్నమాట. ఇలా వాటర్ పోసుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసి మూత పెట్టేయాలన్నమాట. సరే అండి, నేను విజిల్స్ అయితే ఒక 10 విజిల్స్ పైన అయితే వేసాను. ఒక్క డ్రాప్ ఆయిల్ వేయలేదండి. కానీ చూడండి, పాయలో ఎముకల్లో ఉండే ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసి ఆయిల్ ఎంత ఉందో చూడండి. ఈ పాయా సూప్ తాగడం వల్ల పిల్లలకు ఎముకలు బలంగా ఉంటాయి అన్నమాట. మా పెద్ద పాప అయితే చాలా ఇష్టంగా తాగుతుందండి.
చూశారు కదండి ఈరోజు వీడియో. మీరు కూడా ఈ విధంగా చుక్క నూనె లేకుండా పాయ అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలకు చాలా ఎంజాయ్ చేస్తారు. Thank you for watching my channel HariJaya53. Please like, share and subscribe. Bye.